బొగ్గు గనుల వేలంను కేంద్ర ప్రభుత్వం నిలిపివేసి తెలంగాణలోని శ్రావణపల్లి, సత్తుపల్లి, కోయగూడ బొగ్గు గనులను సింగరేణి సంస్థకే అప్పజెప్పాలని డిమాండ్ చేస్తూ టీఆర్ఎస్, సిపిఐ ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు గురువారం రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టాయి. దీంతో పంజాగుట్ట ఏసీపీ మోహన్ కుమార్ ఆధ్వర్యంలో రాజ్ భవన్ దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేసి పోలీసులను మోహరించారు. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, టీఆర్ఎస్ అనుబంధ బొగ్గు గనుల కార్మిక సంఘం శ్రేణులు రాజ్భవన్ ముట్టడించాయి. సిపిఐ కార్మిక సంఘం నేతలను రాజ్భవన్ కు రాకుండానే అదుపులోకి తీసుకోగా, టీఆర్ఎస్ కార్మిక సంఘ నాయకులు రాజ్భవన్ దగ్గర పోలీసులు అదుపులోకి తీసుకుని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కు తరలించారు. రాజ్భవన్ ముట్టడి సందర్భంగా టీఆర్ఎస్ కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ,
కేటాయించాలి, మా బొగ్గు బ్లాకులు మాకే కేటాయించాలి. 130 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి సింగరేణిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఈ రోజు రాజ్భవన్ ముట్టడికి మేము తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ముట్టడి చేపడుతున్నాం.
కాబట్టి మా బొగ్గు బ్లాకులను మాకే కేటాయించాలి. 137 సంవత్సరాల నుండి కూడా మేము బొగ్గు వెలికి తీస్తున్నాం. మా బొగ్గు బ్లాకులు ఏమైందంటే, మేము బొగ్గు తవ్వకాలు ప్రారంభించినప్పుడు ఎవరు కూడా బొగ్గు తవ్వకాలకు రాని సమయాలలో కూడా మా తల్లిదండ్రులు బొగ్గు బ్లాకులలో పనిచేసి, బొగ్గు బావిలలో పనిచేసి మా ఉత్పత్తి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఉత్పత్తి చేస్తున్నా మేము లాభాలలో ఉన్నా కానీ 3000 కోట్ల లాభాలలో ఉన్న సింగరేణి సంస్థని ప్రైవేటీకరించాలని చూస్తున్నారు. 3000 కోట్ల లాభాలలో ఉంది, 37,000 కోట్ల టర్నోవర్ తోటి సింగరేణి సంస్థ ఉన్న సమయంలో బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటీకరించడం చాలా దురదృష్టకరం. కేంద్ర ప్రభుత్వం వెంటనే దాన్ని విరమించుకొని మా బొగ్గు బ్లాకుల్ని ఏదైతే సింగరేణి తెలంగాణ ప్రాంతంలో ఉన్న బొగ్గు బ్లాకులన్నింటినీ కూడా సింగరేణికే కేటాయించాలనేది మా ఒక అభిప్రాయం. అంతేకాకుండా మా భుక్తి కోసం, మా బతుకు కోసం మేము చేస్తున్న పోరాటానికి మీరందరూ కూడా మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాం.